Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు మండే రోజు Vlog అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో మండే రోజు మార్నింగ్ అయితే ఇంకా వర్షం పడిందనమాట నైట్ అంతా కూడాను. సో రీసెంట్ టైమ్స్లో చాలా వరకు అన్ని చోట్ల వర్షాలు పడుతున్నాయి. అలాగే చెరువులు అన్నీ కూడా నిండిపోయి మరవలు వెళ్తున్నాయి అన్నమాట. సో మా సైడ్ కూడా ఫుల్గా చెరువులంతా నిండిపోయి మరవలు పోతూ ఉంది. సో మేము కూడా వెళ్ళాలి చూడాలని ఆతృతగా ఉందన్నమాట. అమ్మ వాళ్ళ ఊరి దగ్గర ఫుల్గా వెళ్తుంది వాటరు. అండ్ అత్తయ్య వాళ్ళ ఊరి దగ్గర కూడా చెరువులో మంచిగా వాటర్ అంతా నిండిపోయిందంట. సో వెళ్ళాలనిపిస్తూ ఉంది, చూడాలి. నాకు చాలా ఇష్టం అనమాట అట్లా వాటర్ ఫాల్స్ అంతా చూడాలంటే. కాకపోతే ఇంకా ఇప్పుడు వెళ్ళడానికి టైం లేక వెళ్ళట్లేదన్నమాట. సో ఇంకా ఆ విధంగా నైట్ అంతా ఫుల్ వర్షం పడింది కాబట్టి ఇంకా ఇంటి ముందు అయితే కల్లాపి ఏం చల్లలేదు, కానీ నార్మల్గానే ఇంకా ముగ్గు పెట్టేసుకుంటూ ఉన్నానండి. సో ఇంకా దాని తర్వాత ఇక్కడ ఇంటి ముందు చిన్న గేట్ దగ్గర సిమెంట్ వేసిన ప్లేస్ అదంతా ఉంది కదా, తులసి కోట దగ్గర, ఇదంతా కూడా మాప్ పెట్టేశాను. అంటే ఒక దీంతో తుడిచేసాను అనమాట. మాప్ కట్టే స్టిక్ ఉంటుంది కదా, సో దాంతో తుడిచాను. రోజు కడగాలంటే నడుం పట్టేస్తుంది అండ్ మెయిన్గా చాలా బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది అనమాట ఈ పనులన్నీ చేయాలంటే. సో అందుకోసం అని చెప్పేసి డైలీ కూడా వాటర్ పోసి కడగను. ఒక 15 రోజులకు ఒకసారి అట్లా ఒక 10 రోజులకు ఒకసారి వాటర్ వేసి కడుగుతాను. మిగతా టైంలో స్టిక్ ఎత్తుకొని తుడిచేస్తాను అనమాట. ఫెనైల్ కానీ లేకపోతే లైజాల్ కానీ ఇలాంటివి వేసుకొని తుడిచేసి క్లీన్ చేసేస్తూ ఉంటానండి. ఎందుకంటే ఇది మట్టి రోడ్డు కదా, డైలీ కూడా మనకి డస్ట్ అనేది నిండిపోతూ ఉంటుంది, మట్టి అంతా పడుతూ ఉంటుంది. అలాంటప్పుడు రోజు కూడా మనము కడిగి ముగ్గులు వేయాలంటే అంత ఓపిక ఉండదు. మెయిన్గా హెల్త్ అంత పర్ఫెక్ట్గా ఉండదన్నమాట. సో మెయిన్గా చెప్పాలంటే నాకు ఈ ఇంటికి వచ్చిన తర్వాత ఈ పనులన్నీ ఎక్కువ చేయడం వల్లే బయట పనులు బ్యాక్ పెయిన్ ఎక్కువైంది, కాలు కూడా సయాటికా ప్రాబ్లం వచ్చిందనమాట. సో డాక్టర్ ఏమో రెస్ట్ తీసుకోవాలని చెప్తారు, బట్ నేను రెస్ట్ తీసుకోవాలంటే ఇంటి ముందు ఇట్లాంటి పనులన్నీ ఆగిపోతాయి. పిల్లలేమో చెత్తలు తోయడం వరకు చేస్తారు కానీ ఇట్లాంటి కడగడం పనులు, ముగ్గులు పెట్టడము ఇవన్నీ పిల్లలకి రాదు కదండి, చిన్నపిల్లలు కదా. సో వాళ్ళకి ఇలాంటి అలవాటు కూడా లేదు, నేను నేర్పించలేదు కూడాను ఇలాంటివి పెద్దగా. కాబట్టి వాళ్ళకి నేను ఇంకా తెలియదు కాబట్టి శ్రమ పెట్టలేను, ఇంకా నేను చేయలేను. ఇంకా చేయకుండా ఉన్నామంటే ఓనర్స్ వాళ్ళు ఊరుకోరు కదండి. ఇంటి ముందర చెత్తలు ఊడ్చకపోయినా ముగ్గులు పెట్టకపోయినా అసలు ఇంకా మాట్లాడడం కూడా మానేస్తారనమాట ఒక్కొక్కరైతే. అందుకని చెప్పేసి ఇంకా నాకు ఎలా ఉన్నా కూడాను నేను నా వీలైనంత వరకు నాకు ఎంత అవుతుందో అంత నేను నీట్గా పెట్టుకుంటూ ఉంటా ఇంటి ముందు అయితే. సో వాళ్ళకి తెలియదు కదా మనకి ఎంత నొప్పి ఉంటుంది, ఎంత ప్రాబ్లం ఉంటుంది అని చెప్పేసి. చెప్పాలంటే ఈ హౌస్లోకి రాకముందు వరకు నార్మల్గా బ్యాక్ పెయిన్ అందరికీ ఎలా ఉంటుందో అలానే ఉండేది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే నిజంగా ఇక్కడ కడిగి తోసి పేడేసి అలికి ముగ్గులు పెట్టి ఇలానే నాకు చాలా వరకు ఈ బ్యాక్ పెయిన్ కానీ సయాటికా కానీ ఎక్కువైపోయి ప్రాబ్లం కూడా హెల్త్ ఇష్యూస్ ఎక్కువైపోయింది.
అంటే ఇలాంటి నొప్పులు అనమాట, నడుము నొప్పి, వెన్నుముక్క నొప్పి, ఈ సయాటికా ఇవి. మా బంధువులు కూడా చాలామంది కాల్ చేసినప్పుడు తిడుతూ ఉంటారండి నన్ను, ఎందుకు ఈ పనులన్నీ పెట్టుకుంటావు, బాడుగిండ్లకి వెళ్ళిన తర్వాత ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు, నీ వల్ల ఎంత అయితే అంత చేసుకో, రోజు కడగడము అలకడము ఈ పనులంతా ఎక్కడి నుండి వస్తుంది నీకు ఈ ఓపిక, ఇప్పుడు హెల్త్ అంతా పాడు చేసుకున్నామంటే పిల్లలకి ఇంకా ఫ్యూచర్ ఎక్కువ ఉంది, వాళ్ళకి నీ అవసరం చాలా ఉందనేసి తిడుతూనే ఉంటారు కాల్ చేసినప్పుడంతా. మా ఆడబిడ్డ వాళ్ళు కానీ, మా తోడు కోడళ్ళు కానీ, మా బంధువులు ఎవరైనా సరే కాల్ చేసినప్పుడు ఇదే టాపిక్ అరుస్తూనే ఉంటారు ఇట్లా హెల్త్ బాగాలేదన్నప్పుడంతా. కాకపోతే ఇంకా వాళ్ళకి ఇక్కడ సిచ్యువేషన్ తెలియదు అనమాట. సో ఇక్కడ ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి, మనం పని చేస్తే ఎలా ఉంటుంది, ఇంటి ముందర క్లీన్గా పెట్టకపోతే ఎలా ఉంటుంది, క్లీన్గా పెడితే ఎలా ఉంటుంది, నాకు ఆ రియాక్షన్స్ అన్నీ తెలుసు కాబట్టి సో నేను ఇంకా అట్లా జనాలను తోసుకోలేక, ఇంకా అట్లని చెప్పి పక్కనంతా శత్రుత్వాలు పెట్టుకోలేక మన ఇల్లే కదా అని ఒక థాట్ తోటి చేసేస్తూ ఉంటానన్నమాట. మేబీ రెంటెడ్ హౌస్లో ఉన్న వాళ్ళు చాలామంది ఇలాంటి problems ఫేస్ చేస్తూనే ఉంటారు నాకు తెలిసినంత వరకు. సో మీలో ఎంతమంది రెంటెడ్ హౌస్లో ఉండి ఇలాంటి problems ఫేస్ చేసి, చాలా వరకు అయితే నేను కొన్ని చోట్ల హౌస్ ఓనర్స్ వాళ్ళ టార్చర్ తట్టుకోలేక ఇల్లు కూడా ఖాళీ చేసేసిన రోజులు ఉన్నాయండి. సో రిలేటివ్స్ ఎవరు రాకూడదు, మనకు మించి ఇంకా నలుగురంటే నలుగురం మించి ఇంక ఎక్స్ట్రా ఒక మనిషి రాకూడదు, వాటర్ ఎక్కువ వాడకూడదు, ఇంటి ముందర నీట్గా పెట్టుకోవాలి, అట్లా చాలా వరకు చాలా టార్చరే ఫేస్ చేశాను అనమాట నేను. సో అవన్నీ పడలేక కొంచెం దూరంగా ఉండిపోదామని వచ్చాం. కానీ ఇక్కడికి వచ్చి నాకేమో ఈ అలకడాలు, ముగ్గులేయడాలు, కడగడాలు, తొయ్యడాలు ఇవి ఎక్కువైపోతున్నాయి అన్నమాట నాకు. సో అలా ఉంది ప్రస్తుతానికైతే నా పరిస్థితి. ఇంకా దాని తర్వాత అయితే బయట ముగ్గులు అవి వేసేసి దాని తర్వాత కిచెన్లోకి వచ్చేసాను. ఇక్కడ టిఫిన్ అయితే రెడీ చేస్తున్నానండి. చట్నీ అయితే రెడీ చేసేసాను. సో ఈరోజు నార్మల్గా పల్లీ చట్నీ నేను చేసే స్టైల్లో కాకుండా కొంచెము ఈ పుట్నాల పప్పు అంటారు కదా, సో మేమైతే తినే శనగపప్పు అంటాము. సో ఇవన్నీ కూడా వేసుకొని చట్నీ అయితే ప్రిపేర్ చేసేసాను అనమాట. డిఫరెంట్గా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసినట్లుగా చేశాను. సో మామూలుగా చేసేది వేరేలాగా ఉంటుంది, మీరు చూసుంటారు. అండ్ ఇది ఒక డిఫరెంట్గా చేశాను అనమాట. ఈ పుట్నాల పప్పు ఇలాంటివి ఏదైనా చేసి వేసేటప్పుడు కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో అందుకోసం అని చెప్పేసి అలా ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా చట్నీ రెడీ అయిపోయింది. దాని తర్వాత అయితే ఇంకా వేడిగా దోశలు అయితే వేస్తూ ఉన్నాను. సో ఇంకా ఒకరికి క్యారీ ఇవ్వాలి, ఒకరేమో ఇంట్లోనే తినేసి వెళ్తారనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇంక ఇక్కడ ఒకరికి క్యారీకి వేస్తూ ఉన్నా, ఇంకొకరేమో తింటున్నారు పిల్లలు. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళేంత వరకు మార్నింగ్ కొంచెం హడావిడిగానే ఉంటుంది, టెన్షన్ టెన్షన్గానే ఉంటుంది అనమాట పనులు. ఎందుకంటే ఇప్పుడు క్లాసెస్ జరుగుతూ ఉంటాయి, అర్లీగా వెళ్ళాల్సి వస్తుంది ఒక్కొక్క రోజు, ఒక్కొక్క రోజు నార్మల్ టైంకి ఉంటుంది. సో ఇవన్నీ నేను మేనేజ్ చేసుకోవాలంటే కొంచెం ఎర్లీగా లేచి ఇట్లాంటి బ్రేక్ఫాస్ట్లు, బయట పనులు, ఇంట్లో పనులు కొంచెం చకచకా చేసుకోవాలన్నమాట. సో దానికోసం అని చెప్పేసి ఇంకా నేను పిల్లల్ని అయితే రెడీ చేసి పంపించేశాను. మధ్యాహ్నం లంచ్ అయితే ఈరోజు ఇదనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి దోశ చట్నీ అయితే చేసేసాను. సో మధ్యాహ్నం లంచ్ అయితే ఇంకా వైట్ రైస్, అలాగే మంచిగా ఘాటుగా రసం పెట్టాను. క్లైమేట్ కూడా చేంజ్ అయింది కదా, వర్షాలు పడే టైంలో కొంచెం మిరియాలు ఇలాంటివి వేసి ఘాటుగా రసం ప్రిపేర్ చేసుకున్నామంటే కొంచెం జలుబులు దగ్గులు ఇలాంటివి రాకుండా ఉంటుందన్నమాట. ఇంకా వాటితో పాటు గారెలు కూడా వేసానండి. పిండి అయితే నేను మీకు ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెప్పేదాన్ని కదా, గారెల కోసం ఎప్పుడైనా పిండి వేసానంటే కొంచెం ఎక్కువగా వేసుకుంటూ ఉంటా, ఒక 2-3 రోజులకు వచ్చేంత. ఒకే రోజుతో అయిపోగొట్టను అనమాట. ఎందుకంటే ఒకే రోజు అంటే మా ఇంట్లో పెద్దగా తినరు. సో అందుకే డైలీ కూడా మధ్యాహ్నం కానీ, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ, ఈవినింగ్ స్నాక్స్గా కానీ వేసిస్తూ ఉంటానండి. ఇంకా రసంతో పాటు గారెలతో పాటు ముందు రోజుది మునక్కాయ సాంబారు, అలాగే కొంచెం టొమాటో పప్పు ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టున్నాను అనమాట. నేను మిగిలిన వేది కూడా పడేయను. సో అలానే ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరుసటి రోజు కానీ నైట్ కానీ వేడి చేసుకొని తింటామన్నమాట. సో ఇంకా పప్పు నింది, టొమాటో పప్పు, అలాగే మునక్కాయ సాంబారు ఉండే. సో వీటన్నిటిని కూడా వేడి చేసేసి మేమైతే అవి తిన్నామన్నమాట. ఇంకా రసం అయితే ఒకరోజు పెట్టేశానంటే 2-3 రోజులకు వస్తుంది అనమాట. మాకు పెద్దగా రసం తినరు కానీ ఒకవేళ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ, లేకపోతే ముందు రోజు నాన్ వెజ్ తిని మరుసటి రోజుకి రసం లాంటివి పెట్టుకుంటే కొంచెం ఫ్రీగా ఉంటుంది స్టమక్ కూడా అని చెప్పే ఆలోచనతోటి అట్లా పెడుతూ ఉంటాను. సో ఇంకా ఇవన్నీ చేశాను కదా, పొద్దున్నుంచి బ్రేక్ఫాస్ట్ చేసినవి, తర్వాత మధ్యాహ్నం లంచ్ చేసినవి, ఇంకా తిన్న ప్లేట్స్ ఇవన్నీ కూడా కడిగి పెట్టేసామనుకోండి, కిచెన్లో పనంతా కంప్లీట్ అయిపోతుంది. సో ఇంతవరకు చూపించినవన్నీ కూడా డైలీ చేసే పనులేనండి, రొటీన్ లైఫ్ అనమాట. సో మామూలుగా మండే రోజు, అలాగే థర్స్డే రోజు, సాటర్డే రోజు కొంచెం హెవీ వర్క్స్ ఉంటాయన్నమాట ఇంట్లో. సో అవేంటంటే అంటే ఎక్స్ట్రా వర్క్స్ ఉంటాయన్నమాట. డైలీ చేసే పనులతో పాటు కొన్ని ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఉంటాయి కదా, అవేంటంటే ఇల్లు మాప్ పెట్టుకోవడం డే బై డే, అలాగే పూజ సామాన్లు క్లీన్ చేసుకోవడం, పూజ గది క్లీన్ చేసుకోవడం, ఇలాంటివన్నీ కొంచెం ఎక్స్ట్రా పనులు ఉంటాయి కదా. సో అవన్నీ కూడా నాకు మండే రోజు అలాగే థర్స్డే రోజు ఉంటాయి. అండ్ సాటర్డే రోజు కనుక ఏకాదశి, లేకపోతే ఏదైనా స్పెషల్ డేస్, పౌర్ణములు, అమావాస్యలు ఇలాంటివి ఏదైనా ఉన్నాయి అన్నప్పుడు సాటర్డే రోజు మళ్ళీ ఇల్లు తుడవడం, ఇంకా పూజ సామాన్లు క్లీన్ చేసుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటాను. సో పూజ సామాన్లు కూడా నేను వారానికి ఒకసారి మాత్రమే క్లీన్ చేస్తా. అది కూడా బేస్తవారం అంటే థర్స్డే రోజు మాత్రం క్లీన్ చేసుకుంటాను. ఫ్రైడేకి సాటర్డేకి సరిపోతుంది. మళ్ళీ మండే ఒకవేళ ఎక్కువ మాసిపోయి అనిపిస్తే మధ్యలో ఉన్న కామాక్షమ్మ దీపం మాత్రం క్లీన్ చేసుకుంటాను. సో లేదనుకుంటే వారానికి ఒకసారి మాత్రమే నేను పూజ సామాన్లు, దేవుడి పటాలు క్లీన్ చేసి బొట్లు పెట్టుకుంటూ ఉంటానండి. సో అదేవిధంగా ఈరోజు సోమవారం కదా, సో అందుకోసం అని చెప్పేసి ఇంక ఈరోజు ఇల్లు మాప్ పెట్టడం ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో పొద్దున్నే లంచ్ కూడా ప్రిపేర్ చేసేసానండి. ఇంట్లో పని ఎక్కువ ఉంది, ఎక్స్ట్రా పనులు ఇట్లా ఇల్లు తుడిచే పనులు ఇలాంటివి ఉన్నాయి అనుకున్నప్పుడు పొద్దున్నే లంచ్ కూడా ప్రిపేర్ చేసేస్తూ ఉంటాను. సో అలాంటి టైంలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ ఒకేసారి పెట్టేసి బాక్స్ అంతా ఇచ్చి పంపించేస్తానమాట. ఆయన 9:30కి ఆఫీస్కి వెళ్తారు, 9, 9:30కి. సో అప్పుడు కానీ లేకపోతే పిల్లలతో పాటు ఇచ్చి పంపించేస్తూ ఉంటా. ఈ రోజు అయితే చిన్నమ్మాయి వెళ్ళేటప్పుడు 8కే ఇచ్చి పంపించేసానమాట తనతో పాటు లంచ్ బాక్స్ అయితే. ఇంకా ఆ టెన్షన్లు ఏమీ లేవు. సో పిల్లల పని అయిపోయింది కాబట్టి ఇంకా దాని తర్వాత కిచెన్లో కూడా స్టవ్, తర్వాత గిన్నెలు ఇవన్నీ క్లీన్ చేసేసి ఇంకా హాల్లోకి వచ్చాను. సో ఒక్కొక్క రూమ్గా అన్నీ కూడా దుమ్మంతా కూడా క్లీన్గా దులిపేసుకొని, అంటే సోఫాల పైన డస్ట్ నిండిపోయి ఉంటుంది కదా, సో అవన్నీ కూడా క్లీన్ చేసేసుకొని, ఒకవేళ సోఫా కవర్స్ ఏమైనా మాసిపోయి ఉంటే ఇంకా నెక్స్ట్ ఎక్స్ట్రాగా పేరు ఒకటి పెట్టుకొని ఉంటాను కదా, సో వాటిని చేంజ్ చేసేసుకోవడం, లేకపోతే అవే బాగున్నాయి అనుకోండి వాటిని అట్లా నీట్గా దుమ్మంతా తీసేసి వాటిని సర్దడము ఇలా చేస్తూ ఉంటాను.
అండ్ ఈ ఫస్ట్ ఈ సోఫాలు, బెడ్ కవర్స్ అన్నీ చేంజ్ చేసేసి వాషింగ్ మిషన్కి ఉతకడానికి వేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారిగా టీవీ కానీ, ఫొటోస్ కానీ, ఈ ఫ్రిడ్జ్ పైన కానీ ఏదన్నా డస్ట్ కనిపిస్తే వాటన్నిటిని కూడా తుడిచేస్తూ ఉంటాను. సో తుడిచేసుకొని మళ్ళీ ఒకసారిగా అయితే ఇంట్లో చెత్తలు చేసుకొని ఇల్లు తుడిచేస్తానమాట. సో ఇంకా ఈ విధంగా అయితే ఈ పనులన్నీ అయిన తర్వాత ఒకసారిగా స్నానం చేసేసుకుందామని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే ఈ పనులు స్టార్ట్ చేసేసానండి. సో సోఫాలు తుడవడము, ఇంకా ఇవన్నీ కూడా సర్దడం అయిపోయింది. దాని తర్వాత నిన్న వాష్ చేసిన బట్టలు అనమాట ఇవి. సో వర్షం పడి తడిచిపోయాయి, ఇంక ఈరోజు మార్నింగ్ బాగా ఆరిపోయాయని చెప్పేసి వీటిని తీసుకొని వచ్చాను. సో ఇవన్నీ మడిచిపెట్టేసి దాని తర్వాత ఇంకా బెడ్షీట్స్ అన్నీ చేంజ్ చేసి బెడ్ పైన కవర్స్ అన్నీ వేసేసి మళ్ళీ అయితే ఇంకా ఇల్లు అనేది మాప్ పెట్టాలన్నమాట. సో ఈ మల్టీ కలర్ శారీ ఎక్కడ కొనుక్కున్నారని చెప్పేసి నిన్న పెట్టిన వీడియోలో, అంటే నిన్న బట్టలు ఉతికి ఆరేసున్నాను కదా, సో అప్పుడు నిన్న పెట్టిన వీడియోలో అయితే ఇంకా ఈ శారీ గురించి అడిగారనమాట. సో అడిగితే ఇంకా నేను వాళ్ళకి రిప్లై ఇచ్చాను, కానీ వాళ్ళు చూసారో లేదో, అందుకే ఒకసారి ఈ వీడియో చూస్తుంటారు కదా వీళ్ళకి చెప్దామని చెప్పేసి ఇక్కడ నేను చెప్తూ ఉన్నానండి. సో ఈ multi colour sari green and pink కాంబినేషన్లో వచ్చిన ఈ శారీ అయితే నాకు ఏఏఏ శారీస్ అండ్ డ్రెస్సెస్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు బర్త్డే గిఫ్ట్ కింద పంపించారండి. సో ఆల్రెడీ నేను వీడియోలో కూడా చెప్పాను, సాటర్డే పెట్టిన వీడియోలో కూడాను. సో మళ్ళీ అడిగారు కాబట్టి చెప్తున్నా, ఇది నేను ప్రమోషను అలాగే నేను కొనుక్కున్నది అయితే కాదు, నాకు గిఫ్ట్గా మన అభిమానులు ఒకరు పంపించారనమాట. సో అలాగే మీ అడ్రస్ తెలియదు కదండి మీకు గిఫ్ట్లు పంపించాలంటే అని చెప్పి కొంతమంది కామెంట్స్ పెట్టారు. మాకు కూడా మీరంటే ఇష్టం, సో మేము పంపించాలంటే ఎలాగని. సో నాకు ఇవన్నీ పెద్దగా ఇష్టం ఉండవు, ఇంట్రెస్ట్ కూడా ఉండదండి. కాకపోతే వాళ్ళు మరీ అభిమానంగా పంపించేటప్పుడు వద్దనకుండా తీసుకుంటాను. చీర పెడుతున్నారు అంటే అది పసుపు కుంకుమతో సమానం కాబట్టి నేను వద్దనకుండా తీసుకున్నా. అప్పటికి నేను ఫ్రీగా వద్దని చాలా వరకు వాళ్ళని కన్విన్స్ చేయడానికి ట్రై చేశాను, కానీ అస్సలు ఒప్పుకోలేదు. అక్క నాకు మీరంటే చాలా ఇష్టం అక్క, నేను పంపిస్తాను అక్క బర్త్డే గిఫ్ట్గా అని చెప్తే ఇంకా సరే ఇంక వాళ్ళని బాధ పెట్టలేక నేను తీసుకున్నాను. నాకు ఈ గిఫ్ట్స్ ఫ్రీగా తీసుకోవడం ఇవన్నీ నాకు నచ్చదండి. సో ప్లీజ్ అర్థం చేసుకోండి. మీ అభిమానాన్ని నా వీడియోస్ పైన చూపించండి, మీ ఆశీర్వాదాలు నా ఫ్యామిలీ పైన పెట్టండి, అంతేకాని ఇలాంటివన్నీ పంపించే కార్యక్రమాలు అయితే పెట్టుకోవద్దు దయచేసి ఎవరు కూడా. ఇంకా నెక్స్ట్ అయితే బట్టలు మడచడము, తర్వాత బెడ్ కవర్స్ చేంజ్ చేయడము, ఇవన్నీ పనులు కూడా అయిపోయాయి. అలాగే బెడ్ కవర్స్ అన్నీ చేంజ్ చేసిన తర్వాత బట్టలన్నీ ఉంటే మెషిన్కి వేసి ఆన్ చేసేసి దాని తర్వాత అయితే ఇంకా చెత్తలు చేసి ఇల్లు మాప్ చేస్తూ ఉన్నా. సో ఇల్లంతా కూడా శుభ్రం చేయడానికి నాకు ఒక half an hour 1 hour time సరిపోతుందండి. ఎందుకంటే ఎప్పుడు నీట్గానే ఉంటుంది ఇల్లు అయితే. సో మనకి నీట్గానే, పిల్లలు కూడా పెద్ద పిల్లలు అయిపోయారు కాబట్టి మనం ఎక్కడ పెట్టినవి అక్కడే ఉంటాయన్నమాట. కాకపోతే కొంచెం మనమున్న ఏరియా మట్టి ఎక్కువ ఉంటుంది కాబట్టి డస్ట్ నిండిపోతూ ఉంటుంది తప్పించి ఇంకా పెద్దగా ఇల్లు అనేది మరకలు అవ్వడము, మాసిపోవడం ఇట్లా ఏం అవ్వదన్నమాట. అండ్ నాకు అట్లా ఉంటే కూడా నిద్ర పట్టదులేండి. తుడిచిందే తుడవడం, కడిగిందే కడవడం పెద్ద అలవాటు అనమాట నాకు. అందరూ తిట్టేదే నన్ను ఆ విషయంలోనే. హెల్త్ ఇలా పెట్టుకొని కూడా ఎప్పుడు చూసినా తుడిచిందే తుడుస్తూ కడిగిందే కడుగుతూ ఉంటాం అని చెప్పేసి అమ్మ కూడా కాల్ చేసినప్పుడు అంతా అరుస్తూనే ఉంటుంది.
బట్ వాళ్ళు మన హెల్త్ గురించి ఆలోచిస్తారు కాబట్టి వాళ్ళు అలానే చెప్తారు. బట్ మన ఇల్లు నీట్గా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాము, మన మైండ్ బాగుంటుందని చెప్పేసి మనకే కదా తెలుస్తుంది. సో వాళ్ళ ప్రేమ తప్పు కాదు, మనం ఇల్లు నీట్గా పెట్టుకోవడం తప్పు కాదు, అంతే. సో ఇంకా ఇంట్లో క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఒకసారి మీకు చూపిద్దాము అని చెప్పేసి ఇక్కడ చూపిస్తూ ఉన్నా. సో హాల్ అంతా కూడా ఇలానే ఉంటుంది యాజ్ యూజువల్గా, ఒక సోఫా, ఒక టీవీ, ఒక టీపాతో కలిపి. ఇంకా కిచెన్లో చూసారు కదా, సో మంచిగా చేసినవన్నీ కూడా చిన్న చిన్న బౌల్స్లోకి తీసి పెట్టేసి ఇంకా అన్నీ క్లీన్ చేసేసి స్టవ్ దగ్గర కూడా కొంచెం ముగ్గవి పెట్టాను. సో ఇంకా స్టవ్కి పసుపు కుంకుమ పెట్టడం మర్చిపోయా, తర్వాత పెట్టానులేండి. ఇంకా మిగిలిన మధ్యాహ్నం చేసిన మిగిలిన ఉంటాయి కదా, అవన్నీ కూడా వీటిలో అయితే తీసి సర్వ్ చేసి పెట్టేశాను. సో ఇదన్నమాట హౌస్ అయితే చాలా నీట్గా ఉంది. అండ్ వారానికి 2 రోజులు కానీ 3 రోజులు కానీ ఇలా ఓపిక తెచ్చుకొని చేసుకుంటూ ఉన్నామంటే ఇల్లు డైలీ కూడా నీట్గానే ఉంటుంది. ఒక్కొక్కసారి అది కూడా అవ్వదులేండి చేయడానికి, అంత ఓపిక సహకరించదన్నమాట. అలాంటి టైంలోనే ఎవరో ఒకరి ఇంటికి కూడా వస్తూ ఉంటారు. మనం ఇల్లు నీట్గా పెట్టుకున్నప్పుడు ఎవరు రారు, కానీ కొంచెం హెల్త్ బాగాలేకో బెజారుగా ఉండో మెస్సీ మెస్సీగా ఉన్నప్పుడే వచ్చేస్తూ ఉంటారనమాట. అలాంటి సిచ్యువేషన్ నాకు చాలాసార్లు ఎదురయ్యాయి. సో అది ఇంకా ఇంట్లో పనంతా కంప్లీట్ అయిపోయిందండి. ఈ రోజు అయితే నేను ఇంకా నాకు కొంచెం ఫేస్ ప్యాక్ అవి వేసుకుందామని చెప్పేసి ఇంక ఇక్కడ ఒక బౌల్లోకి బంజారాస్ ముల్తానీ మట్టి అయితే తీసుకుంటున్నా. సో దాంతోపాటు ఇంకా రోజ్ వాటర్ అనమాట. సో నేను సింపుల్గా అప్పుడప్పుడు స్కిన్ కేర్ అయితే ఫేస్కి ఇలాంటివి యూస్ చేస్తూ ఉంటా. సో ముల్తానీ మిట్టి అనేది ఫేస్కి చాలా బాగా రిజల్ట్ ఇస్తుందండి. ఆయిలీ స్కిన్ వాళ్ళకి కానీ ఇలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. అండ్ నాదైతే కాంబినేషన్ స్కిన్ని. సో నాకు ఏంటంటే రీసెంట్ టైమ్స్లో కొంచెం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళున్నాను కదా, సో అక్కడికి వెళ్ళొచ్చినప్పటి నుంచి కొంచెం ట్యాన్ అయినట్టు అనిపించింది. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఈరోజు నాకు పనులన్నీ కూడా అయిపోయాయి మార్నింగే. అండ్ 9, 9:30 ఆల్మోస్ట్ ఇంట్లో పనంతా అయిపోయిందనమాట. ఇంకా ఇంత ఫ్రీగా ఉన్నాను కదా అని చెప్పేసి ఈ ప్యాక్ అయితే ఫేస్కి అప్లై చేసుకున్న ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు అలాగే ఉంచేసుకొని ఇంకా 15 నిమిషాల తర్వాత అయితే కూల్ వాటర్ తోటి ఫేస్ వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంక ఈరోజు మండే కాబట్టి నేను హెడ్ బాత్ చేసేసుకొని మంచిగా దేవుడికి పూజ కూడా చేసేసుకున్నానండి. సో ఇదన్నమాట ఈరోజు వీడియో అయితే. పిల్లలకి స్కూల్ ఉన్నప్పుడు ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట నా రొటీన్ మార్నింగ్ అనేది. సో ప్రతిరోజు కూడా ఇలానే ఉండాలని ఏముండదు, ఒక్కొక్క రోజు సందర్భాన్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటాయన్నమాట ఇంట్లో పనులన్నీ కూడాను. సో చక్కగా పొద్దున్న 9:30, 10 లోపలే నాకు ఇంట్లో పనులన్నీ అయిపోయాయి కాబట్టి ఇంకా రిలాక్స్గా వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడం, కామెంట్స్ ఓపెన్ చేసుకోవడం, రిప్లైస్ ఇచ్చుకోవడం, ఇంకా కొత్త వీడియోస్ ఏదైనా ట్రై చేయడం, ఇలాంటి పనులు చేస్తూ ఉంటా. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్లో షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you.